కుంభరాశి వారికి ఈ వారం సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. గడిచిన వారం కంటే కూడా ఈ వారం కొంతవరకు బాగుందని చెప్పొచ్చు. లాభాధిపతి ద్వితీయాధిపతి అయిన గురువు పంచమంలో ఉన్నారు. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప పెద్దగా ఏమీ ఉండవు. అయితే అన్నీ మనకే ఉన్నాయి, ఆరోగ్యరీత్యా నాకే ఇబ్బంది ఉందేమో అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టేసేయండి. చక్కగా ఉద్యోగరీత్యా చేయాల్సిన కార్యక్రమాలు ఏదైతే ఉందో సో ఉద్యోగం చేసుకోవడం, లేదా నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఉంటే చేసుకోవడం, ఇటువంటివి చేయండి. అతిగా స్నేహితులను కలవడం కూడా మీకు నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ట్రాన్స్ఫర్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పులు ఉండే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు గతంలో రావాల్సిన బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి రావడం, నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అయితే వ్యాపారం భాగస్వామ్య వ్యాపారం కాకుండా సొంతంగా చేసుకోవడం చెప్పదగినది. తృతీయాధిపతి దశమాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా సానుకూలపడతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాస్త ఊరటించే విషయం అని చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ బాగుంటుంది, వ్యాపార అభివృద్ధి చక్కగా ముందుకు వెళ్తారు. అయితే కొన్ని నిర్ణయాలు మటుకి ఆచితూచి వ్యవహరించాలి. జీవిత భాగస్వామితోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఏదైనా సమన్వయం పాటించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. సొంత నిర్ణయాలు పనికిరావు, అన్నీ మనకే తెలుసు, మనకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు అనే భావన ఉంటుంది. కోపానికి దూరంగా ఉండాలి. బయట వాళ్ళకి మీరు 10 మందికి సలహాలు ఇస్తారు, ఇంట్లో వచ్చేసరికి నేను చెప్పిందే వేదం అన్నట్టుగా ఉంటుంది. బయట వాళ్ళకో న్యాయం, ఇంటి వాళ్ళకో న్యాయం అన్నట్టుగా ఉంటుంది. దానివల్ల నలుగురిలోనూ చులకన భావం ఉంటుంది. బంధువర్గంలో కావచ్చు, మిత్రవర్గంలో కావచ్చు, లేదా సంతానం వల్ల కావచ్చు, సంతానంలో కావచ్చు. వీటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. విదేశాలు అనుకునే వారికి చేద్దాకా వచ్చిన అవకాశాలు చేజారిపోతుంటాయి. వైద్యవృత్తిలో ఉన్న వారికి మటుకి అనుకూలంగా ఉంటుంది. పిహెచ్డి చేద్దాం అనుకున్న వారికి విదేశీ అవకాశాలు కలిసి వస్తాయి, పిహెచ్డి చేయొచ్చు. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగం వారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్స్, చిరు వ్యాపారస్తులకు, ధాన్య వ్యాపారస్తులకు, ఫుడ్ ఇండస్ట్రీ వారికి కాలం అనుకూలంగానే ఉంది. కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నా సరే లాభాలు పెద్దగా రాకపోయినా ఒక మాదిరిగానే జీవనం సాగిపోతుంది. ఎంత వచ్చిందో అంతే తృప్తిపడి ముందుకు వెళ్దామన్న భావన ఉంటుంది. ఎందుకంటే కష్టం తగిన ప్రతిఫలం కొంతవరకే ఉంటుంది, కొద్దిగానే వస్తుంది, కానీ భవిష్యత్తు బాగుంటుంది. వీరికి ఏలినాటి శని నడుస్తుంది. ద్వితీయంలో శని వీరికి బలంగానే ఉన్నారు. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తప్ప మరి ఇతరత్ర విషయాల్లో ఇబ్బంది లేని వాతావరణం ఉంది. వాటి విషయంలో ఎటువంటి భయాందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం పఠించడం, హనుమాన్ చాలీసా క్రమం తప్పకుండా పఠించినట్లయితే ఆరోగ్యరీత్యా, వ్యాపారరీత్యా, వృత్తిపరంగా మంచి అనుకూలమైన స్థితి గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ విద్యకు సంబంధించిన అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్నవారికి, వైద్యులు ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పంచమాధిపతి అష్టమాధిపతి అయిన బుధుడు భాగ్యంలో ఉన్నారు. సప్తమాధిపతి అయిన రవి అష్టమంలో ఉన్నారు. హార్ట్కి సంబంధించి, లివర్ ఇన్ఫెక్షన్ సంబంధించి ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. సరైన సమయంలో డాక్టర్ సలహాలు సూచనలు పాటించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వివాహం కాని వారి వివాహ ప్రయత్నాలు కొంతవరకు సానుకూలపడతాయి. అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాన్ని 10 మందికి చెప్పకుండా జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. సంబంధం చేదాకా వచ్చి చేజారిపోవడం, అది ఎందుకు ఎలా జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అయోమయం ఏర్పడుతుంది. నరదృష్టి అధికంగా ఉంటుంది మీ మీద. బాగా ఎదుగుతున్నారని, బాగా సంపాదిస్తున్నారని, బాగా సెటిల్ అయ్యారని ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి మీ మీద. ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం కానీ హనుమాన్ చాలీసా కానీ పఠించండి లేదా వినండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. అదేవిధంగా షర్ట్స్ కలర్స్ కావచ్చు, చెక్స్ కాకుండా ప్లెయిన్ కలర్ వాడడం చెప్పదగిన సూచన. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.